Bigg Boss season 8లో సండే ఎపిసోడ్లో పృథ్వీ ఎలిమినేట్ అయి బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే సండే ఎపిసోడ్లో ఎక్కువగా హౌస్ మేట్స్ ఎమోషనల్ అయింది చూపించలేదు. కానీ ఈరోజు ఉదయం పృథ్వీని తలుచుకొని హౌస్ మేట్స్ అందరూ కూడా చాలా దిగులుగా ఉన్నారు. ముఖ్యంగా పృథ్వీకి అత్యంత సన్నిహితుడైన అండ్ క్లోజ్ ఫ్రెండ్ అయిన నిఖిల్ అయితే తెగ బాధపడిపోతున్నాడు. రోజు నవ్వుతూ పలకరించే పృథ్వీ లేకపోయేసరికి అస్సలు తట్టుకోలేకపోయాడు నిఖిల్. గార్డెన్ ఏరియాలో కూర్చున్న ప్రతిసారి రే నిఖిల్ ఇక్కడికి రారా అంటూ పిలిచి నవ్వుతూ కబుర్లు చెప్పుకునే పృథ్వీ ఇక లేకపోవడంతో సోఫాలో కూర్చొని చూస్తూ ఉండిపోయాడు నిఖిల్ అలానే. ఇక నబీల్ వచ్చి ఏంట్రా పృథ్వీ గుర్తుకొచ్చాడా అని అడగ్గా, అవునరా వాడు లేకపోతే ఎలాగో అనిపిస్తుంది నాకు, నాకు దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా బిగ్ బాస్ బయటికి పంపించేశారా, ఎమోషనల్గా చాలా లోగా అనిపిస్తుంది, పృథ్వీ ఉంటే ఒక వైబ్ ఉండేది హౌస్లో. ఇక టాస్క్లు ఆడేటప్పుడు వాడు అగ్రెషన్ is my nature అని అంటాడు కదా పృథ్వీ, అది కూడా మిస్ అవుతున్నాను రా నేను అంటూ నిఖిల్ అంటాడు. రే పృథ్వీ, హౌస్లో ఉన్నంతసేపు నాతో ఆడుకొని ఇప్పుడు బయటికి వెళ్ళిపోయి నా చేత కన్నీళ్లు పెట్టిస్తున్నావు కదరా అంటూ కళ్ళల్లో కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటాడు నిఖిల్. అలా నిఖిల్ అయితే తన ప్రాణమిత్రుడైన పృథ్వీ బయటికి వెళ్ళిపోవడంతో తెగ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక హౌస్ మేట్స్ అందరూ కూడా పృథ్వీ కోసం బాధపడుతున్న నిఖిల్ దగ్గరికి వచ్చి అతన్ని కన్సోల్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక పృథ్వీ కోసం నిఖిల్ ఇలా చిన్న పిల్లవాళ్లాగా ఏడవటంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేసేయండి.